మీడియా మిత్రులకు శుభోదయం, నా నమస్కారాలు. నా పేరు అల్లం దివాకర్, రాష్ట్ర టిఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి. మరి ఈరోజు రామచంద్రాపురం ఏఎంసీ చైర్మన్ గా అక్కల రిష్వంతరాయ్ గారిని ఎన్నుకోవడం మా టిఎన్ఎస్ఎఫ్ తరపున హర్షం వ్యక్తం చేస్తున్నాం. రిష్వంతరాయ్ గారికి దక్కిన గుర్తింపు ఆయనతో పాటుగా యువతకు దక్కిన గుర్తింపుగా మేము భావిస్తున్నాం. మరి కష్టపడే మనస్తత్వం ఉన్న వ్యక్తి, నలుగురిని నవ్వుతూ పలకరించే వ్యక్తికి ఇటువంటి గౌరవం దక్కడం మాకెంతో సంతోషకరం. తెలుగుదేశం పార్టీలో కష్టపడే వారికి ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందని మరియు యువతరానికి రాజకీయంగా ప్రోత్సహించడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందని ఈ సందర్భం మనకు ఒక ఉదాహరణ. యువతను ప్రోత్సహించడంలో మా అన్న మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు రిష్వంతరాయ్ గారి ఎంపిక విషయంలో కావచ్చు, మరియు జాబ్ మేళా ద్వారా యువతకు ప్రో యుద్ధ ఉద్యోగం ఇవ్వడంలో కావచ్చు, సుభాష్ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. రామచంద్రాపురంలో యువత పనితీరును గుర్తించిన నారా లోకేష్ గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. రాబోయే స్థానిక ఎన్నికల్లో మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని మరియు ప్రభుత్వం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ మరియు సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి మరింత ధీటుగా తీసుకుపోతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై టిఎన్ఎస్ఎఫ్.